జనసేన పార్టీలో ఉంటూ పార్టీని వీడిన వారు ఇష్టానుసారంగా చౌకబారు ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ హెచ్చరించారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావుతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ పాయకరావుపేట నుంచి జనసేన టికెట్ ఆశించి పార్టీలోకి 3 నెలల క్రితం చేరిన ఓ మహిళా నేత టికెట్ రాకపోవడంతో వైసీపీలో చేరి జనసేనపై ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదని అన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ల విషయమై నాతో పాటు పార్టీలోని ఏ ఒక్క నాయకుడికి తమ అధినేత పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వలేదని అన్నారు. అటువంటప్పుడు టికెట్ ఇవ్వలేదన్న ప్రశ్న ఉత్పన్నం కాదన్నారు. వేరే పార్టీలో చేరి వారి ప్రాపకం కొరకు తమ పార్టీపై బురద జల్లాలని చూస్తే అటువంటి వారు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు చవిచూడవలసి వస్తుందని శివదత్ హెచ్చరించారు. జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు మాట్లాడుతూ స్వార్థ ప్రయోజనాలతో పార్టీని వీడిన వారి వలన పార్టీకి ఎటువంటి నష్టం లేదన్నారు. తామంతా పార్టీ నిర్దేశించిన ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకు కృషి చేస్తామని వెల్లడించారు. ఈ సమావేశంలో పాము గణేష్, చంద్రారావు, జోగారావు, మహేష్, భద్రి, రాజు, రాము, సూర్యారావు, గోవింద్, ప్రసాద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనలతో వచ్చిన వాళ్ళు ఈరోజు నిలబడలేకపోయారు. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం నిస్వార్థంగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నాలాంటి వాళ్ళు నిలబడ్డారని చెప్పి గర్వంగా చెప్తున్నాం. మేము నిలబడతాం. ఈ జనసేన పార్టీ ఈ రక్తం ఉన్నంత వరకు జనసేన పార్టీకి పనిచేస్తాం. ఇక్కడ ఎవరు ఎటువంటి ప్రలోభాలకి గురి చేసినా సరే లొంగే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. వైసీపీ జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. నువ్వు ఇలాంటి చెంచాలని నువ్వు ఎంతమందిని పెట్టుకొని నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద, మా నాయకుల మీద మేము వ్యాఖ్యలు చేయించినా సరే దీనికి ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా రాబో రోజుల్లో జనసేన తెలుగుదేశం.